ఇక గొల్లల మంద మీద నా బిడ్డరో, నువ్వు గొల్లల మంద మీద నా బిడ్డరో,
అయ్యో
నువ్వు గొప్పైన దేవతావే నా బిడ్డ,
నీవు గొప్ప దేవతావే నా బిడ్డ,
బిడ్డ నీ తోటి పని కలిగా నా బిడ్డ,
అయ్యో నీ తోటి మరి అయ్యే నా బిడ్డ,
నా బిడ్డ సౌడలమ్మ రావే బిడ్డ.
నా బిడ్డ సౌడమ్మ సౌడమ్మ
ఇక ఎలుగెత్తికి కాలు పెట్టే సంగమయ్యో,
ఎలుగెత్తి కాలు పెట్టే సంగమయ్యో,
ఇక తండ్రి మాటలు బిడ్డే విన్నది,
తండ్రి మాటలు నా బిడ్డ విన్నాడు.
ఏ తండ్రి మాటలు బిడ్డ విన్నది, జాలిగుండె తల్లు గుండెలు గూబెల్ గుబెల్వానే ఏమని మాటలు రా మాటలంటున్నది.
అరవై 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 ఏమని మాటలు నా మాటలు అంటున్నది.
దేవస్థ మంద మీద ఉన్న ఆ బిడ్డ సౌడలమ్మ శంకరుని మాట శవునంది పెట్టి ఎన్నడు విలువది నా తండ్రి ఇయ్యాల ఎందుకు పిలుస్తున్నాడా అని ఆ సౌడలమ్మ మందావిదార సౌడాలమ్మరు, ఇక మందావిదార సౌడాలమ్మరా, ఇక దేవి నమంద ఆగు అంటున్నది.
ఏ
చేలు భూదేవి నమంద బుద్ధి కలిగి ఉండాలి, ఇక భూదేవి నమంద మంది కలిగి ఉండాలి, ఇక సూర్యుడు నమంద చూసినట్టుండాలి, ఇక చంద్రుడు నమంద చదవకుండా ఉండాలి. అందారందారు ఒక్క దగ్గర ఇక ఒక్క దగ్గర కొడతా ఉన్నది. ఇక మందాకైతే ఆనతి కట్టురా, ఇక ఆనతి కట్టుర కట్టబట్టేనా ఒంటి కొమ్ము బొల్లా మీద బయలుదేరింది సౌడలమ్మో. అయ్యయ్యో దేవా రాజోనందన, ఇక సౌడాల మారబోతా ఉంటేనా గుండు గుండు దాకా పట్టేనా, కాబట్టి బండకు బండ రాకావట్టేనా, ఇక బట్టంతల్లార ఉంటావట్టేనా, ఇక తండ్రి బేటికి బిడ్డే వచ్చేనా, ఇక తండ్రి బేటికి బిడ్డే వచ్చేనా, ఇక నాయనా నా తండ్రి
తండ్రి నాయనా తండ్రి దండాలే నాయనా పదివేల దండాలే. ఏమి బాధలచ్చేనా, ఏమి కష్టం వచ్చేనా, వచ్చిన బాధలు
నా బిడ్డ సౌడలమ్మ వచ్చింది.
నీకు వచ్చిన బాధలు అయ్యో నాతో చెప్పావా, నిన్ను పాడి
నాతోటి అప్పావా, పాలివాడు కొట్టేనా, పగవాడు
బిడ్డ సౌడలమ్మ
నిన్ను భగవాను ఇచ్చానా, నీకు ఏమి కట్టవచ్చానా, నీకు ఏమి బాధ
ఊరిట్టేనా, ఏమి కష్టం వచ్చేనా, ఏమి బాధలు వచ్చేనా, నాతోటి అప్పావు.
అయ్యో నాతో చెప్పావా,
నా బిడ్డ నా బిడ్డ బిడ్డ చేలు బిడ్డ రావే నా బిడ్డ బిడ్డ
నానా
నా బిడ్డ బిడ్డ
బిడ్డ సౌడలమ్మ, నానా ఎన్నడు విలువను అనివి ఇయ్యాల ఎందుకు పిలిచినవు?
ఆ
పాలివాడు కొట్టింట పగవాడు కొట్టింట అంటున్నావు,
ఆ
డాడీ
నన్ను కొట్టేటోళ్ళు ఎవరు ఉన్నారు బిడ్డో బిడ్డో,
ఏ
నన్నెందుకు కొడతారు, నన్నెందుకు తిడతారు బిడ్డ?
ఆ
నీతోటి చిన్న పని పడ్డది బిడ్డ.
అవరు అయిచేస్తాంటున్నా మా డాడీ.
దేవుడు కూర్చో బిడ్డ.
అయ్యో బంగారం.
బంగారం
అబ్బా ఇక బిడ్డకి ఇంత ప్రేమగా చూసుకోవాలి.
డాడీ అబ్బా ఎంత మంచోడు. అయినా అయి చేస్తాను డాడీ, నాకు తెలుసు నీ మాటలల్లో అర్థమవుతుంది.
గొల్లొల్ల మంద మీద నువ్వు గొప్పైన దేవతవు బిడ్డ.
ఆవు
పొద్దేడు గోళాల పాలు మాపేడు గోళాల పాలు తాగి ఆ గొల్లొల్ల మందను సంరక్షించుతన్నావు.
ఆవు
గొల్లొల్ల మంద మంచిగున్నదా బిడ్డ?
మంద మంచిగానే ఉన్నదే. పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు ఏళ్ళ పొద్దు అవుతుంది. నన్ను ఆ మంద మీద కావలి పెట్టినవు.
ఆవు
ఇరవై నాలుగు ఏళ్ళ బట్టి ఒక్కనాడు బిడ్డ రావే అని పిలిచినవా, ఇంత బొట్టు పెట్టినవా, ఆ పచ్చని ఇస్తారులు ఇంత తెల్లని అన్నం మెతుకులు ఎరికైనా, నీ చేత చీరలు ఎరికైనా, రైకలు ఎరికైనా, ఐదు ఎరికైనా, పది ఎరికైనా, ఏదో అవసరం పడితేనే నన్ను పిలిచిన, నాకు తెలియదా?
పిచ్చిదానా పెడుతుంటారా బిడ్డ, మాట మర్యాద మంచిగా ఉండాలి.
ఎట్టెట్ట డాడీ?
పెడుతుంటారా బిడ్డ, మాట మర్యాద మంచిగా ఉండాలి.
అబ్బాయి ఈడు ఉండాలి.
అయ్యో ఈ మాట ఇంకోసారి అనకే, మళ్ళీ అనకు.
నువ్వు మళ్ళా
మళ్ళీ అన్నది అనుకో, ఈ ముదిరా సంఘం వారు కథంతా అయిపోయినాక పైసలు అన్నాను మేము అడిగింది అనుకో, మాట ఉంటుందా, పైస ఉంటే పైస ఇస్తే ఉంటుందా, మాట ముచ్చట మంచిగా ఉండాలంటారు.
అన్నారు. అవు అంటారు. నువ్వు నీ పైసలు నువ్వు నాలుగు కథల పైసలు నీ దగ్గర ఉన్నాయి.
నీ దగ్గర ఉన్నాయి.
అందుకొరకే బిడ్డ ఒక్క మాట, ఎన్నడు విలువలో నిన్ను ఎందుకు పిలిచిందని అంటే,
ఆ ఆ
ఎందుకు?
మీ తల్లి పార్వతీదేవి కోటి వేల మంది కొడుకుల సంతానం అడగ నూరు మంది ఆడపిల్లల సంతాన బలం ఇయ్యమంటే, పురుగు ముట్టని పుష్పము చీడలేని పత్తిని కప్పముట్టని గౌతమి ఈ మూడు వస్తువులు తెమ్మన్నా ఈ మూడు వస్తువులు నేను దానికి దొరకనీయలేదు.
ఆ ఆ ఆ
ఇక నాకేం పోయే కాలం వచ్చిందో ఇక్కడ మూడు గుళ్ళు తయారు చేసిన, గుండం తయారు చేసిన, మీ తల్లి వచ్చి గుండంలో స్నానం చేసినందుకు ఇది నమ్మదు
ఆ ఆ సంగోడా శివ సంగోడా
నమ్మాలి నమ్మాలి దంగవాడా శివ దంగవాడా,
నా మాటే. ఇది వాళ్ళ మమ్మీ పార్టీ.
సంగోడా శివ సంగోడా
నా మనసు నమ్మాలి దంగవాడా శివ దంగవాడా,
నమ్మ సంగోడా శివ సంగోడా
రాజ్యాలు తిరిగేటి దంగవాడా శివ దంగవాడా,
రాజాని సంగోడా శివ సంగోడా
ఓ రంగు దంగమా దంగవాడా శివ దంగవాడా,
ఊరగ సంగ సంగోడా శివ సంగోడా.
నిన్ను నమ్మరా నేను పోతానా ఉసుకో, పోతానా గొల్లల మంద ఉసుకో,
ఉస్కో అన్నప్పుడు శంకరుని కోపం వస్తుంది. పిరికిడి బట్టి ఒక గుద్దే గుద్దిందంటే ఐదు ముక్కల రక్తం కక్కి సచ్చు.
ఏమో గులుగుతాను డాడీ
ఆ
కానీ ఇది ఇదివే ఏందంటే పార్వతీదేవి కడుపుల ఎవరినయ్యాలనే
ఉస్
ఏయ్
నేను దీని బాధ కేడవన్నా దాని బాధ కేడవన్నా నడవనా ఇబ్బంది చూడు.
ఆ
బిడ్డ అమ్ముడు
డాడీ అమ్ముడు
అమ్ములు అబ్బా ఏం కావాలని చేస్తుండే బిడ్డను.
దేవుడు
అబ్బా
అబ్బా
నీ బాంచని బిడ్డ నీకు దండం పెడతా, నీకు దండం పెడతా బిడ్డ, ఇగో నీ కాలు మొక్కు అన్నా మొక్కుతా,
ఇక చూడు రావా, వీళ్ళ లంగతనం ఇప్పుడు ఏర్పడతలేదా? వీని దొంగతనం వీళ్ళ లంగతనం ఏర్పడతలేదా? బిడ్డ నీ కాలు మొక్కుతూనే బిడ్డని వాని కాలు వాడే మొక్కుకుంటాను. ఈ లంగతనం ఇక్కడ ఏర్పడతలేదా? రవ్వ
మొక్కు అంటే మొక్కుత బిడ్డ. కన్న తండ్రి అనేటోడు బిడ్డ కాలు మొక్కిందంటే ఆ బిడ్డకు అర్థం అవుతాట.
ఆ మొక్కు మొక్కు.
మొక్కు అంటే అని
అద అద నన్ను చంపాలని చూస్తారా?
నీ మొత్తం మరి అంటావు.
అద్దరి బాధ్యతలు అయితే కానీ నువ్వు కోరుకున్నట్టుగా నేను వేపకాయ అంత లింగమే నీ చేతులు పుడతా, కానీ నేను కోరుకున్న ఇస్తావా?
ఆ
అటు ఎండి కొండలు కాదు, ఇటు పంచన్నగిరులు కాదు, నడవంతాన నా తల్లికి సంతాన బలమిస్తానని నువ్వంటున్నావు నాన్న.
ఆ
నేను కోరుకున్నవి నువ్వు ఇస్తానంటున్నావా?
ఆ
కోరుకున్న వస్తువులు ఇస్తానంటే నేను ఏ చేతు లోపల యాపకాయంత లింగమై పుడతా, లేకపోతే నేను పుట్టనన్నది కాబిడ్డ సౌడలమ్మ.
ఆ
దేవుడు
ఏంది దేవుడు?
నీకేం కావాలో? చీరలు కావన్నా, సొమ్ములు కావన్నా, నకిలేసు కావన్నా, వడ్డాలం కావన్నా, నీవేది అడిగితే కలిగిస్తా పో బిడ్డ.
ఆ చీరలు లేక నీ దగ్గరికి వచ్చింది, నా రైకలు లేక నీ దగ్గరికి వచ్చి, నాకు లేవా సొమ్ములు లేవా, ఆ ఏంది లేదా, బంగారం లేదా, ఆ నాకేం తక్కువ ఉన్నదే?
మరి ఏం కావాలి బిడ్డ?
నువ్వు ఏది కోరుకుంటే అది ఇస్తావా?
ఇస్తా.
ఇక ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా,
ఓ నాయనో
ఓ నాయనా,
నేను ఒక్క మాట చెప్పుతున్నా ఓ నాయనా,
ఒక మాట చెప్తున్నావో నాయనా,
మాట మనసందు పెట్టు ఓ నాయనా,
మాట మనసందు పెట్టువో నాయనా,
నీ ఎడమ సంకకున్నయ్యా ఓ నాయనా,
ఏ సంగకున్నాయ్యావో నాయనా,
ఎడమ సంకకున్నయ్యా ఓ నాయనా,
నీ సంగకున్నాయ్యావో నాయనా,
ఏలు బట్ట ఎండిదోలే ఓ నాయనా,
ఎట్టి తోలేవో నాయనో,
ఏడు బట్ట ఎన్ని ఓ నాయనా,
నీ కుడి సంకకున్నయ్యా ఓ నాయనా, పండు బట్ట బయలుదోలే ఓ నాయనా, నీ రిక్కల కల శూలమయ్యా ఓ నాయనా,
నీ కుడి సంగకున్నాయ్యావో నాయనా, ఏ బండి బట్ట బయటికి ఓ నాయనా,
రిక్కలకల శూలమయ్యావో నాయనా,
అయ్యావో నాయనా,
యా డబరు కమున్నదయ్యా ఓ నాయనా,
అయ్యో చక్కాని డబ్బులు కావేవో నాయనా,
చక్కని డబరు కాము ఓ నాయనా, నీ ఏలు ఏలు జడలేవో నాయనా,
చక్కని ఓ నాయనా, ఆ ఏడు
పండు పండు జడలేవో నాయనా, అవి నాకు కావాలేవో నాయనా, రిక్కల శూలము చక్కని.
ఏ బంధువు ఓ నాయనా, అవి నాకు కావాలే ఓ నాయనా.
దాని వాపుడు నిన్నుంచి కాదు బిడ్డ, గొల్లొల్ల మంద ఎట్లున్నదా అని ఒక్కసారి నొట్ట క్షత్రియ కన్ను తోడి చూసిందంటే గొల్లొల్ల మంద నల్ల బొగ్గులు అలికినట్టయితదే నా కన్న బిడ్డ.
ఆ ఆ ఆ రమ
నొట్ట క్షత్రియ కన్ను తోడి ఏ వెళ్ళు చూసినా గాని నల్ల బొగ్గులు తెల్ల బొగ్గులు అలికినట్టే అయితది బిడ్డ.
ఆ
ఈ నొట్ట క్షత్రియ కన్ను చరిత్ర ఎప్పు తిని బిడ్డ, ఇది నాకు ఎట్లొచ్చిందో నీతోటి ఎప్పుత విని బిడ్డ అన్నాడు.
ఆ.
ఆ లోకాల శంకరుడు చూసిన కన్న బిడ్డ.